Ugadi పండుగ రోజు నేనైతే పూజ చేయలేదు, వంటలు చేయలేదు, ఏమంటే ఏమీ చేయలేదు. ఎందుకంటే చేతికి గాయమైంది కాబట్టి. ఇంకా విజయ్ అయితే అందరు బొబ్బట్లు తింటుంటే మనం ఎందుకు తినకూడదని బిల్డప్ ఇచ్చి మరీ బొబ్బట్లు చేస్తానని సాహసం చేసిండు పెద్దగానే. కానీ ఊర్ణము పిండి కొంచెం నీళ్ళు నీళ్ళుగా కలుపుకొని చేసిండు కాబట్టి అది ఫ్లాప్ అయిపోయింది. ఇంకా మరుసటి రోజు కొంచెం చెయ్యి బాగా ఏలికే నేను ఈ కొబ్బరి ఊర్ణాన్ని ఇంకొంచెం కొబ్బరి జరుపుకొని వేడి చేసుకుని ఫ్యాన్ కింద ఆరబెట్టి ఊర్ణం అయితే గట్టిగా కొంచెం రెడీ చేసుకున్నాను. బొబ్బట్ల పిండికి పిండి కొంచెం వేసేసి గట్టిగా చేసుకునేసి ఇలా కొబ్బరి బొబ్బట్లు అయితే రెడీ చేసేస్తున్నాను. సో ఇంకా రెడీ చేసేసి కొంచెం నెయ్యి వేసుకునేసి నేనైతే తింటుంటాను. నాకు కొబ్బరి బొబ్బట్లు అంటే చాలా ఇష్టం. మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేసి తప్పకుండా చెప్పండి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. వీలైతే లైక్, కమెంట్, షేర్ అనేది తప్పకుండా చేయండి. తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే కూడా చేయండి. సో నాకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much. Good night, bye bye.